ಬೆಂಗ್ಳೂರು ಹೈಕೋರ್ಟ್ ಪ್ರಾಕ್ಟೀಸ್ತಾ ಉನ್ನ ಸಾತ್ರ ಫ್ಲೈಟ್ ಇಂಡಿಗೋ ಫ್ಲೈಟ್ಕೋ నా ನಾ ಕ್ಲೈಂಟ್ ಸಿಟ್ಟು ನೇನು ನಾ ಬ್ರದರ್ ಅಡ್ವೊಕೇಟರು ರಾಹುಲ್ ಕೇ ವಾಡು ಜೊತೆ ಪ್ರಾಕ್ಟಿಸ್ತಾ ಕೇಟ ಇಬ್ರು ಕ್ಲೈಂಟ್ಸ್ ಪ್ರಶಾಂತ್ ರೆಡ್ಡಿ కేవీ అండ్ రెడ్డి ఇద్దరు వచ్చినాము సార్ ఇక్కడికి ఏం పేర్ల ప్రశాంత్ రెడ్డి కేవీ అండ్ వాళ్ళది అందరిది బెంగళూర సార్ వైట్ ఫీల్డ్ ఓకే ఇక్కడికి వస్తే సార్ ఇక్కడ వచ్చి నైట్ దినేష్ దినేష్ గ్రాండ్లో ఓకే చేస్తున్నాం సార్ ఓకే అకామిడేషన్ తీసుకున్నాం సార్ అది తీసుకున్న వెంటనే పొద్దున్నే దేవస్థానానికి పోయి అక్కడ పోయి హోటల్లో టిఫన్ చేస్తామని శ్రీనిధి హోటల్కి పోతే శ్రీనిధి హోటల్ నుంచి ఓట్లు వచ్చిన తక్షణము వాళ్ళు ఎవరో ఒక ఆరు జనం సార్ ఒక సిక్స్ మెంబర్స్ వాళ్ళ కార్లో బ్లాక్ కలర్ స్కార్పియో టీజీ జీరో ఎయిట్ కే టూ త్రీ ఫోర్ ఫైవ్ అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్ ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీసు వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు పోయినారంట సార్ రో ఎస్ఆర్ గిడ్డే దాకా పారిపోయాను చంపేశారా చంపేశారు సంతమాలూరులో చంపేశారు కన్ఫర్మ్ చేశారు ఎస్పీ గారు ఓకే థ్యాంక్ యూ